హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన ప్రభువు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు, మనలను క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచి మరొక నూతన దినాన్ని మన జీవితాల్లో పొడిగించాడు, ప్రసాదించాడు. అందుకే ప్రభుని స్తుతించుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాలు మాటలు మనం విందాం. ద్వితీయోపదేశకాండంలో 31వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా ఉంది. ఆయన నిన్ను విడువడు, ఎన్నడూ ఎడబాయడు. Deuteronomy 31:6, He will not leave you nor forsake you. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప వాగ్దానము ఇక్కడ ప్రభు మనకి చేస్తూ ఉన్నాడండి. పిల్లరా, వాస్తవానికి ఈ మాటలు ఇశ్రాయేలు జనాంగముతో మోషే భక్తుడు చెప్తున్న మాటలు. ప్రభు ఏ విషయమైతే చెప్పారో దానిని జనాంగానికి చెప్తూ బలపరుస్తూ ఉన్నాడండి మోషే భక్తుడు, గొప్ప నాయకుడుగా. 31వ అధ్యాయం 6వ వచనంలో అంతటిని మనం చూస్తే, మీరందరూ కూడా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, భయపడకండి, వారిని చూసి అధైర్యపడకండి, దిగులు పడకండి అని చెప్పి చెబుతూ, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, ఎన్నడూ ఎడబాయడు అని చెప్పి వారిని ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పిల్లరా, పౌలు భక్తుడు ఇదే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మరి ఎత్తి చూపిస్తూ మరి ఆ యొక్క ప్రజలను కూడా, ఆ సంఘాన్ని కూడా, హెబ్రీ సంఘాన్ని కూడా బలపరిచినట్లుగా చూస్తూ ఉన్నామండి. అవును, ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎన్నడూ ఎడబాయడు అండి. ఇక్కడ మనం పౌలు భక్తుడు చెప్తున్న మాటలో నిన్ను విడువను, నిన్నెన్నడూను ఎడబాయనని ఆయనయే చెప్పాను కదా అన్నమాట. ఆయనయే అన్న మాటలో యేసు ప్రభువారే, ప్రభువారే, తండ్రిని దేవుడే చెప్పారు కదా, నువ్వేమీ భయపడవలసిన పని లేదు నా సంఘమా అని చెప్పి సంఘానికి ఉత్తరం రాస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, మన యొక్క జీవితాలలో కొన్ని కొన్ని పరిస్థితులు మనల్ని అధైర్యపరుస్తూ ఉంటాయి, మనం భయపడిపోవడానికి అవకాశాలు కల్పిస్తూ ఉంటాయి, మనం కృంగిపోయే సమయాలు ఉంటూ ఉంటాయి. అయితే వీటన్నిటిలో కూడా నువ్వేమాత్రము భయపడవలసిన పని లేదు అని చెప్పి ప్రభు ఈ రోజున నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడువను, నిన్ను ఎన్నడూ కూడా ఎడబాయను అంటా ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఈ రోజున నీ జీవితంలో ఎలాంటి కష్టం ఉంది, ఏ కష్టం ఉంది, ఏ వ్యాధి ఉంది, ఏ బాధ ఉంది, చెప్పుకోలేని సమస్యలు ఏమున్నాయి ప్రియులారా? నేనైతే మిమ్మల్ని దేవుని యొక్క వాక్యం చేత ప్రోత్సాహపరుస్తున్నాను. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్నడు కూడా ఎడబాయని దేవుడు అని చెప్పి వాక్యం ద్వారా నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను ప్రియులారా. ప్రభు వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. He is with you ప్రియులారా. అంతేకాదు, he goes with you. ఆయన నీతో కూడా ఉంటాడు, నీతో కూడా వస్తాడు, నీతోనే నడుస్తాడు. కాబట్టి ఆయన మనతో ఉండి మనతో నడుస్తున్నప్పుడు మనకి ఎందుకు భయము? ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యం కలిగి ఉండండి, ధైర్యం కలిగి ఉండండి, నిబ్బరం కలిగి ఉండండి. ప్రభు మీతోనే ఉంటాడు. ఏ కష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్య, ఎలాంటి పరిస్థితులైనా సరే నువ్వేమీ అధైర్యపడవలసిన పని లేదు. ధైర్యంతో ముందుకు కొనసాగు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎన్నడూ కూడా ఎడబాయడు. ఈ గొప్ప వాగ్దానాన్ని స్వీకరించండి. పౌలు భక్తుడు అంటాడు కదా, మీరు ఏమని చెప్పాలంటే, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలరని మంచి ధైర్యంతో మనం చెప్దామని చెప్పేసి మరి ఆ సంఘాన్ని బలపరుస్తున్నాడు. ఈ రోజున నేను దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో బలపరిచేది ఏంటంటే పిల్లరా, ప్రభు మనకి సహాయుడు, నరమాత్రులు మనకి ఏం చేస్తారు? ఎలాంటి బాధ, కష్టం, ఇరుకు, ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అది నీకు చెప్పుకోలేని సమస్యే కావచ్చు, కానీ చెప్పుకోగలిగిన వ్యక్తి, చెప్పుకుంటే తీర్చే వ్యక్తి నేనా ప్రభు అని సంగతిని మర్చిపోవద్దు. ఆయనకి చెప్పుకుందాము, ఆయనతో మొరపెట్టుకుందాము. ఆయన నిన్ను విడువడు, ఎన్నడు ఎడబాయడు. వాగ్దానం చేత పట్టుకుని ప్రభుని అడిగి ఆశీర్వదించబడదాం. మంచి ధైర్యంతో మనం మన జీవితాలు ముందుకు కొనసాగిస్తూ ప్రభునామ మహిమార్థం బ్రతుకుదాం. అలాంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం, దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన దేవుడు మనకి గొప్ప వాగ్దానం ఇస్తున్నాడండి. ఏ పరిస్థితిలోనైనా సరే నీ బాధ అంతటినీ తొలగించి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి నిన్ను ఆదరించి ఓదారుస్తాడు. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు పొందుకునండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో మాలో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు మంచి దేవుడుగా, శక్తిమంతుడుగా నువ్వు మాతో ఉన్నందుకు వందనాలు చెల్లిస్తాను. నీ వంటి వారి ఈ లోకంలో ఎవ్వరూ లేరు ప్రభువానికి స్తోత్రాలు నాయన. నీవు మాతో వాగ్దానం చేస్తావు ప్రభా, నేను నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయనని చెప్పి ప్రభా, నీ వాగ్దానం మేము సొంతం చేసుకుంటున్నాం ప్రభా. మా జీవితాల్లో అనువర్తించుకుని నడుస్తున్నాం తండ్రి. మా ద్వారా ప్రభా నైనా వీరి దేవుడు గొప్పవాడని లోకం నాయన చెప్పేటట్టుగా మా ప్రవర్తన యావత్తు ఉండడానికి కృప చూపించండి ప్రభా. నీ వాగ్దానం మేము స్వతంత్రించుకుంటున్నాం. ఆ ప్రకారం నడుచుకునే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. మీరు మాలో హెచ్చింపబడండి నాయన, మీరు మాలో ఘనపరచబడండి, మీరు మాలో మహిమపరచబడండి నాయన. నీ సహాయం మాకు అనుగ్రహించి నడిపించమని ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే, అసహనంలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని విద్యార్థులందరినీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a great day. God bless you all.